Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు క్రైమ్ పెట్రోల్ సిరీస్ లోని మరొక ఎపిసోడ్ తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the Cine Priyudu show. Open చేస్తే ఈవిడ పేరు సుమతి. చాలా కాలం క్రితమే భర్త కాలం చేయడంతో కూతురు ప్రియానే లోకంగా బతుకుతుంది. ప్రియా పై చదువుల కోసం డబ్బులు సరిపోక తెలిసిన అప్పుల అప్పారావు దగ్గర కొంత అప్పు చేసింది. అయితే అప్పును సకాలంలో తీర్చకపోవడంతో ఈ అప్పుల అప్పారావు చీటికి మాటికి ఇంటికొస్తూ చిరాకు తెప్పిస్తున్నాడు. మరి అప్పు తీసుకున్నప్పుడు తీర్చమని అడుగుతాడు కదా, అప్పు తీర్చమని అడగటం వరకు ఓకే, బట్ ఆ వంకతో ఈ అప్పుల అప్పారావు తరచుగా ఇంటికొస్తూ కూతురు ప్రియాని గోకటానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది ప్రియాకు కూడా అర్థమైనా గాని ఏం అనలేక తీసుకున్న అప్పు తీర్చేదాకా తప్పదులే అనుకోని సైలెంట్ గా ఉండిపోతుంది. ఇలా ఉంటే ఒకరోజు సుమతి బయటికి వెళ్లి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఎండ దెబ్బకి డమాలుమని రోడ్డు మీదే కళ్ళు తిరిగి పడిపోతుంది. అటుగా వెళ్తున్న రమేష్ అనే కుర్రోడు సుమతిని చూసి ఆమె ఇల్లెక్కడో తెలుసుకుని జాగ్రత్తగా ఇంటికి తీసుకువచ్చి దిగబెట్టి సపర్యలు చేస్తాడు. కాసేపటి తర్వాత ఇంటికొచ్చిన ప్రియ విషయం తెలుసుకుని రమేష్ కు thanks మీద thanks చెప్తుంది. రమేష్ మంచితనాన్ని చూసిన ప్రియ అతడితో సాన్నిహిత్యాన్ని పెంచుకుంటుంది. రమేష్ కూడా తరచుగా ప్రియా కోసం ఇంటికొస్తూ ఉంటాడు. సుమతేమో చాలా మంచి అబ్బాయిలే అనుకోని చూసి చూడనట్టుగా వదిలేస్తుంది. దాంతో వీళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగి పెరిగి చివరకు అది ఫిజికల్ రిలేషన్షిప్ వరకు వెళ్తుంది. అలా వీళ్ళ రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుండగా ఒక రోజు ప్రియా కోసం ఇంటికొచ్చిన రమేష్ కు హాల్లో సుమతి ఒంటరిగా కనబడుతుంది. లేట్ చేయకుండా వెంటనే వెనకాలగా వెళ్లి నడుమును పట్టుకొని గిల్లేస్తాడు. మనకు అర్థం కాదు, ఏంటీడు కూతురు అనుకుని పొరబడి తల్లిని గిల్లాడు అనుకుంటాం. బట్ అలా కాదు, ఎవరో తెలిసే వెళ్లి గిల్లాడు. వీడు గిల్లిన గిల్లుడికి సుమతి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏందిరా ఈ గిల్లుడు అంటే అప్పుడు మనోడు తన నిజ స్వరూపాన్ని బయటపెడతాడు. వీడు రోడ్డు మీద పడి ఉన్న సుమతిని ఇంటికి తీసుకువచ్చిన రోజే పని కానీయడానికి ట్రై చేశాడు. బట్ అంతలోనే సడన్ గా ప్రియా ఎంట్రీ ఇచ్చేసరికి కామైపోవాల్సి వచ్చింది. ఇక ఆ తదనంతరం జరిగిన తతంగంలో ప్రియా కనెక్ట్ అయింది. దాంతో అక్కడ కానిచ్చేసి ఇప్పుడు ఇక్కడ కానిచ్చడానికి వచ్చాడు. బట్ వీడి నిజ స్వరూపం తెలిసాక ప్రియా ఒప్పుకున్నట్టు సుమతి ఒప్పుకుంటుందా? చీ పోర ఎదవా అంటుంది. అలా అనక ఇంకెలా ఉంటుంది? ఆ విషయం రమేష్ గాడికి కూడా తెలుసు. అందుకనే సుమతిని ఒప్పించేలా పకడ్బందీగా వచ్చాడు. తన ఫోన్లో ప్రియాతో ఉండగా సీక్రెట్ గా రికార్డ్ చేసిన వీడియో చూపించి బెదిరిస్తాడు. నువ్వు గనక ఒప్పుకోకపోతే ఈ వీడియోను లీక్ చేస్తాను, అప్పుడు నీ కూతురి పరిస్థితి ఏంటో చూసుకో అని. దాంతో సుమతి చేసేదేమీ లేక వీడి గ్యాలానికి చిక్కుకుంటుంది. ఇక అక్కడి నుండి ఆ వీడియోను చూపించి భయపెడుతూ బెదిరిస్తూ సుమతిని బలవంతంగా అనుభవిస్తూ ఉంటాడు. ఇలా జరుగుతూ ఉండగా సడన్ గా ఒక రోజు రమేష్ గాడు పాపం పండి తన రూమ్ లో చనిపోయి కనిపిస్తాడు.
ఎవరో మెడకు తాడు బిగించి చంపేశారు. ఎవరు చేసుంటారు? వీడి బాధ తట్టుకోలేక సుమతే చేసిందా, లేక విషయం తెలిసి ప్రియా చేసిందా? ఇలా మనం అనుమానిస్తూ ఉంటే పోలీసులకు ఎవరు చేశారో ఎవిడెన్స్ దొరుకుతుంది. వీళ్ళింటికి అప్పు తీర్చమని తరచుగా అప్పులప్పారావు వస్తూ ఉంటాడు కదా, ఆడు చేసింది. వీడెందుకు చేశాడయ్యా అంటే పోలీసులకు తెలిసిన నిజం ప్రకారం ప్రియపై వీడికి కన్నుంది. కానీ ప్రియ రమేష్ తో తిరగడం చూసి తట్టుకోలేకపోయాడు. అలా రమేష్ మీద కోపాన్ని పెంచుకొని పెంచుకొని ఇలా ఒక రోజు వచ్చి చంపేశాడు. ఇవి రమేష్ హత్య వెనుక పోలీసులు వెలికి తీసిన నిజాలు. బట్ అసలు నిజం ఇదేనా మరొకటి ఉందా అంటే అఫ్ కోర్స్ ఉంది. ఆ నిజం ఏంటో ప్రియకు మాత్రమే తెలుసు. ఎందుకంటే చేసింది ప్రియా కాకపోయినా చేయించింది మాత్రం తనే కాబట్టి. ఒకరోజు రమేష్ తన తల్లికి వీడియోను చూపిస్తూ బెదిరించి బలవంతం చేయడం కనిపిస్తుంది. దాంతో ఇలాంటి వెధవని ఊరికే వదలకూడదు అని తన చేతికి మట్టి అండకుండా వాడి విషయం ముగిసేలా ఒక ప్లాన్ రెడీ చేస్తుంది. ఆ ప్లాన్లో భాగంగా తనంటే సొల్లు కార్చుకునే అప్పులప్పారావుని గోకి లైన్లో పెడుతుంది. వాడితో కొన్ని రోజులు అచ్చకపుచ్చకలాడి రమేష్ గాడి వ్యవహారాన్ని తీస్తుంది. మనమిద్దరం ఇలా కలుసున్నామని తెలిస్తే వాడు ఊరుకోడు, మనమిద్దరం ఎప్పటికీ ఒక్కటవ్వాలి అంటే వాడు ఉండకూడదు అంటుంది. ప్రియామాయలో పూర్తిగా మునిగిపోయిన ఈ అప్పారావేమో దాన్ని నిజమే అనుకోని టైం చూసి రమేష్ గాని టపా కట్టించాడు. తను చేసినట్టు ఎవరికీ తెలియదులే అనుకున్నాడు. బట్ ప్రియా ఈ ప్లాన్ ముందే రచించింది కదా, ఈ హత్యలో తన ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు తెలియకుండా జాగ్రత్త పడుతుంది. అలాగే అప్పారావు ఈ హత్య ఎందుకు చేసుంటాడో దాని వెనకాల ఒక ఫేక్ స్టోరీని క్రియేట్ చేస్తుంది. దాంతో పోలీసులు అప్పారావుని అరెస్ట్ చేసినా గానీ ప్రియే దీని వెనకాల ఉందని కనిపెట్టలేకపోతారు. అలా ప్రియా ఒకే దెబ్బకి రెండు పెట్టల్ని కొట్టింది. అక్కడితో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.